Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలి టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ ఆధ్వర్యంలో ఈరోజు కావలి పట్టణంలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన కావలి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.
ఏం చేస్తున్నా?
మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు మా ప్రీతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజున గాంధీ గారి విగ్రహానికి నివాళులర్పించే కార్యక్రమం నిమిత్తం తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఈ రోజున ఇక్కడికి వచ్చున్నాం. గాంధీ గారి యొక్క సిద్ధాంతాలు, వారి యొక్క నిరాడంబరమైనటువంటి జీవితం మా అందరికీ కూడా ఆదర్శప్రాయం. తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా గాంధీజీ గారి యొక్క ఆశయాల్ని కొనసాగిస్తామని ఈరోజు ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. గ్రామ స్వరాజ్యం కోసం గాంధీజీ గారు పాటుపడినటువంటి గ్రామ స్వరాజ్యం కోసం తెలుగుదేశం పార్టీ నిబద్ధతతో పనిచేస్తుంది. అదేవిధంగా హింసతో రాజ్యాధికారం ఉన్నటువంటి టైంలో సత్యం, అహింస ద్వారా రాజ్యాధికారం దిశగా అడుగులు వేసినటువంటి గాంధీజీ గారి యొక్క పోరాట పటిమని రోజున ప్రపంచ దేశాలందరూ అన్నీ కూడా ఆయన అనుసరిస్తున్నాయి. అటువంటి మహాత్ముడు ఈ రోజున మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన యొక్క ఆశయాలను, ఆయన సూచిస్తున్నటువంటి మార్గాలను మన అందరం కూడా అనుసరించాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున గాంధీజీ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా జనసేన పార్టీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఇవాళ గాంధీ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అహింసావాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి గాంధీ తత్వాన్ని అందరూ ఆచరించాలని, ప్రస్తుతానికి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో హింసాత్మక వాదన ఎక్కువగా వినిపిస్తుంది. ఈ రాక్షస పాలన అంతమైనప్పటికీ ఆ హింసావాదాన్ని అణిచివేసే విధంగా అహింసా మార్గాన్ని ఎంచుకొని ప్రతి ఒక్కరికి స్నేహహస్తం అందించాలని జనసేన పార్టీ తరఫున అందరినీ కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ అహింసావాదాన్ని పాటించాలని కోరుకుంటూ జై గాంధీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గాంధీ జయంతి సందర్భంగా కావలి నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో మా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి పట్టణంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ రోజు దక్షిణాఫ్రికాలో గాంధీజీ గారు చదువుకునే దానికి ఉన్నత చదువులకి వెళ్ళినప్పుడు అక్కడ జరిగినటువంటి మన అన్టచబిలిటీ అనేటువంటి విధానం మీద, బ్లాక్స్ జాతీయుల మీద జరిగినటువంటి అమానుషమైనటువంటి కార్యక్రమాల మీద ఆ రోజే 1800 దశాబ్దంలోనే ఆ రోజు అతను వ్యతిరేకించడం జరిగింది. తర్వాత ఉన్నత చదువులు పూర్తి చేసుకొని ఇండియాకు వచ్చిన తర్వాత కూడా ఆంగ్లేయులు చేసేటువంటి అరాచకాల మీదటువంటి అహింస మార్గంలో సత్యాగ్రహాలు చేసి ఆంగ్లేయుల్ని పారదోలి తెలుగు జాతికి, అదేవిధంగా మన భారతదేశానికి మన స్వేచ్ఛను ప్రసాదించినటువంటి ఇటువంటి మహాత్ముడికి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా గాంధేయవాదంతో, చంద్రబాబు నాయుడు నాయకత్వంతో పనిచేస్తూ దేశానికి, రాష్ట్రానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గాంధీ గారి జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఆధ్వర్యంలో ఈరోజు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సూచన గారి మేరకు గాంధీ గారి కాంస్య విగ్రహానికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మేము గాంధీ గారి, మహాత్మా గాంధీజీ, జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి గురించి రెండే రెండు మాటలు. ప్రపంచ చరిత్రలో అహింసతో రాజ్యాన్ని సాధించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ప్రపంచ చరిత్రలోనే ఒక అహింస సిద్ధాంతాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. గాంధీ గారు ఒక్క స్వతంత్ర సమరయోధుడే కాకుండా, స్వతంత్రాన్ని సంపాదించిన వ్యక్తే కాకుండా, మరి ఆయన దేశంలో ఉన్న అన్ని రుగ్మతల మీద పోరాటం చేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా హరిజనోద్ధరణ కోసం మరి దేశవ్యాప్తంగా ఈ హరిజనుల కోసం, గిరిజనుల కోసం ఆ రోజు పోరాటం చేసి అంబేద్కర్ భావజాలానికి గాంధీ భావజాలానికి తేడాలు ఉన్నప్పటికీ కూడా ఇద్దరు గోలు ఒకటే అని మరి హరిజనుల్ని ముందుకు తీసుకురావాలని, అలాగే వెనకబడిన తరగతులు ముందుకు తీసుకురావాలని పోరాటం చేసినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అయితే ఈరోజు మహాత్మా గాంధీ గారిని మరొక డైవర్షన్లో కూడా చూపించే సాంప్రదాయాన్ని చాలా బాధేస్తూ ఉంది. ఈ దేశానికి స్వతంత్రాన్ని సంపాదించినటువంటి మహనీయుల్ని మనం ఎప్పుడైనా కానీ వాళ్ళకి ఘనమైన నివాళులు అర్పించాలి కానీ వాళ్ళని మరో కోణంలో చూపించడం అనేది మంచి పద్ధతి కాదని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మోహన్ దాస్ కరంచంద్ గాంధీ జాతిపిత, ఏకైక బిరుదు గల వ్యక్తి మహాత్మా గాంధీ. మరి అటువంటి మహనీయుల గురించి ఈరోజు స్మరించుకోవటం ఎంతో ఆనందదాయకం. ఆయన ఆశయాలు కొనసాగించాలని ప్రతి ఒక్కరు కూడా హింసావాదాన్ని ఆపి అహింస మార్గంలో నడవాలని చెప్పనని ఏకైక వ్యక్తి మహాత్మా గాంధీ. స్వాతంత్ర సమరయోధంలో ఆయనే స్వాతంత్రం మనకి ఎలా వచ్చిందంటే ముందు మహాత్మా గాంధీ పేరే స్మరించుకుంటాం. ఎంతో మంది సమరయోధులు, ఎంతో మంది ప్రాణత్యాగాల ఫలితం మనకి స్వాతంత్రం రావటం. అట్లాంటిది ఆ మహనీయులను ఉద్దేశించి ఆ మహనీయుల ఆశీస్సుల్లో మనం అందరం కూడా నడవాలని, కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే కాకుండా మన మనిషి జీవితంలో కూడా ఆయన ఆశయాలు కొనసాగించాలని కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మహాత్మా గాంధీ నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ మరి జనసేన, జనసేన, బీజేపీ అందరూ, ఎన్డీఏ కూటమి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొనసాగిస్తాం మహాత్మా గాంధీజీ గారి ఆశయాలను. తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తాం మహాత్మా గాంధీజీ గారి ఆశయాలను. తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. ఈ రోజున జాతిపిత మహాత్మా గాంధీజీ గారి 155వ జయంతి సందర్భంగా స్థానిక సెంటర్ నందు ఇక్కడ మేము అమరజీవి పొట్టి శ్రీరాములు సేవా సమితి తరఫున మేమందరం కూడా కలిపి కొంత కమిటీ తరఫున ఏర్పాటు చేసినటువంటి మహాత్మా గాంధీజీ విగ్రహం దగ్గర ఈరోజు ఆ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. సుమారు 2005లో స్థాపించినట్టు ఈ విగ్రహము అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా సుమారు 20 సంవత్సరాలు అయినప్పటి నుండి కూడా కావలిలో గాంధీ విగ్రహం లేని లోటు మేమందరం కూడా కలిసి చేయాలి అనుకున్నప్పుడు మాకు ఆనాటి ఇటీవలే దివంగత నేత అయినటువంటి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు మాకు ఎంతో అండగా ఉండి సపోర్ట్ చేసి ఈ గాంధీజీ విగ్రహ స్థాపనలో ప్రతి అణువణువు కూడా ఆమె మాకు అండగా ఉన్నారు. ఆ రోజున మేమందరం కూడా యువకులుగా ఉండి చిన్న వయసులోనే ఇంత పెద్ద కార్యక్రమం చేస్తూ ఉన్నప్పుడు మాకు ఒక మనోధైర్యాన్ని కల్పించి ఈ యొక్క స్థాపనకు ఆమె కృషి చేశారు. కాబట్టి ఈరోజు ఆమె మన ముందు లేరు కాబట్టి ఆమెను ఈరోజు తలుచుకోవడం మాకు పెద్ద ప్రాధాన్యత అయింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ మహాత్మా గాంధీజీ గారి కలలు కన్నటువంటి శాంతియుత మార్గంలో, అహింస మార్గంలో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చి దండి శాంతి యాత్ర, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం కేవలం మనుషులతో ఒక చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఒక ఉద్యమ రూపంలో హింసా మార్గాన్ని విడనాడి అహింసా మార్గంలోనే మనం స్వాతంత్రం తీసుకొని రావచ్చు అని చెప్పి బ్రిటిష్ వాళ్ళని పారదోలి వాళ్ళందరినీ కూడా మైమరిపించి వాళ్ళ మనసుని చూరకొని స్వాతంత్రం తీసుకుని వచ్చారు మహాత్మా గాంధీజీ గారు. ఆ రోజు నుంచి కూడా భారతదేశం అంటే ప్రపంచ దేశాల్లో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంగా పిలువబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కట్టుబాట్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మరి అందరి యొక్క అలవాట్లు కానీ చాలా శాంతియుత మార్గంలో ఉంటారు, అహింస మార్గంలో ఉంటారని చెప్పి ఐక్యరాజ్య సమితిలో కూడా ఒక గొప్ప పేరుంది భారతదేశానికి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అదే పందాలో మనందరం కూడా ఆయన యొక్క కలలు కన్నటువంటి శాంతియుత మార్గంలోనే ఈ దేశమంతా కూడా ముందుకు పోతా ఉంది. అదేవిధంగా ఆయన కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం ఏదైతే ఉందో ఈ పంచాయతీలన్నీ కూడా అభివృద్ధి చెందితే గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందితే పట్టణాలు అభివృద్ధి చెందుతాయి, పట్టణాలు బాగుంటే రాష్ట్రం, రాష్ట్రం బాగుంటే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేదని ఆయన కలలు కన్నటువంటి కలలని ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ పంచాయతీరాజ్ వ్యవస్థని గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేస్తే ఈ రోజు కొత్తగా పంచాయతీరాజ్ వ్యవస్థని వృద్ధిలోకి తీసుకుని వచ్చి వాటిని ఎక్కువ నిధులు తీసుకుని వచ్చి ఈ గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీలు అభివృద్ధి చెందాలని చెప్పి ఒక మంచి లక్ష్యంతో ఈ రోజు ముందుకు వెళ్తా ఉన్నారు. మనందరం అదేవిధంగా మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రీతమ శాసనసభ్యులు ఆ ఏదైతే మాగుంట పార్వతమ్మ గారు కలలు కన్నారు, ఈ కావలి కనకపట్నం కావాలి, ఈ కంపల్సరిగా కనకపట్నం అవుతుందని చెప్పినని ఆమె కలలు కన్నటువంటి కళల్ని ఈరోజు మన ప్రీతమ శాసనసభ్యులు గారు ఆ కళల్ని సాకారం చేస్తూ ఆయన వచ్చినటువంటి వారం రోజుల్లోనే మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాడు, ఆయన హింసను విడనాడండి, అహింస మార్గంలో అందరూ పోండి, అందరూ శాంతియుత మార్గంలో ఐకమత్యంగా ఉందాము, గెలిచి ఎలక్షన్లప్పుడే పార్టీలు ఉంటాయి, ఎలక్షన్లు అయిన తర్వాత అందరం కూడా కలిసిమెలిసి ఉందామని చెప్పి మంచి ఆలోచనతో ఉన్నటువంటి ఆయన ఆలోచనకి అనుగుణంగా వారం రోజుల్లోనే ముసునూరు రోడ్డు వేయటం, అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఏర్పాటు చేసి భారతదేశంలో వివిధ రంగాల్లో కృషి చేసినటువంటి మహనీయులను గుర్తు తెచ్చుకుంటూ, అదేవిధంగా కావలి నియోజకవర్గానికి కృషి చేసినటువంటి వివిధ రంగాల వారిని గుర్తు చేసుకుంటూ వారి చిత్రపటాలు పెట్టి I love కావాలని పెట్టి నేను కావలిని ప్రేమించాలి, నా రాష్ట్రాన్ని ప్రేమించాలి, నా దేశాన్ని నేను ప్రేమించాలి, ఈ ఈ కట్టుబాట్లన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ తిండి తింటున్నాను, గాలి పీలుస్తున్నాను, ఇక్కడ నేను పౌరుడిగా బతుకుతున్నాను కాబట్టి నా సేవలు కానీ నా ప్రేమాభిమానాలు కానీ ఇక్కడంతా ఈ కృషి అంతా కూడా నా రాష్ట్రానికి నా పట్టణానికి కృషి చేయాలి అని చెప్పి ఒక మంచి ఆలోచన, ఒక కొత్త పదాన్ని తీసుకుని వచ్చి రానున్నటువంటి యువతలో రానున్నటువంటి కాలం వారికి ఒక మంచి ఆలోచనలు ఈరోజు నా పట్టణాన్ని నేను ప్రేమించాలి, నా ఊరిని ప్రేమించాలి, నా మనుషుల్ని నేను ప్రేమించాలి అని చెప్పి మంచి లక్ష్యంతో ప్రీతమ శాసనసభ్యులు ఒక కొత్త ఒరవడిని తీసుకుని వస్తే అందరూ కూడా అదే వాళ్ళ వల్ల పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది మంచి మీడియా వాళ్ళు మంచి మంచి ఆలోచనలతోటి మరి ఎమ్మెల్యే గారికి మంచి సలహాలు ఇస్తూ, అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి మంచి మంచి ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో మంచి ఆలోచనలు వాళ్ళు కూడా కల్పిస్తూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పందంలో నడిపేందుకు వాళ్ళు కూడా మంచి కృషి చేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున మరియు కృతజ్ఞతలు తెలియజేస్తూ మనందరం కూడా మన ప్రీతమ శాసనసభ్యులు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయనకు చేయూతనిస్తూ ఆయనకు అండగా ఉంటూ ఈ నియోజకవర్గాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి కలలు కన్నటువంటి కలల్ని కావలి కనకపట్నం చేసేదానికి ముందు రోజుల్లో ఆయన చేసే కృషిలో మనందరం కూడా సలహాలు ఇచ్చి మన అండగా ఉందామని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తూ మనందరం కూడా ఆ మహనీయుని మరొకసారి పొట్టి మరి మహాత్మా గాంధీజీ గారి విగ్రహాన్ని ఈరోజు ఇంతమందికి అందించేదానికి మాకు ఎంతో మంది దాతలు మాకు ఇక్కడ మాకు అండదండగా ఉన్నారు. వారందరూ కూడా మేము చేతులు జోడించి ఈరోజు మేము వారందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ మరొకసారి ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తాం. జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.